TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ఏంటంటే రాహు మీనరాశిలోను, ఆ తర్వాత శని వక్రించి కుంభరాశిలో ఉండడం, అలాగే ఈ యొక్క గురుడు మనకి వృషభ రాశిలో, కుజుడేమో మిథున రాశిలో ఉండడము, తర్వాత రవి బుధులిద్దరూ సింహరాశిలోను, శుక్రకేతువులిద్దరూ కన్యారాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహ సంపుటిని అనుగ్రహించి మనకి ఈ యొక్క కర్కాటక రాశి వారికి కనుక తీసుకున్నట్లయితే అష్టమ శని గ్రహ ప్రభావం అనేటటువంటిది వీళ్ళని పీడిస్తుంది. అలాగే ఈ యొక్క రాహు యొక్క బలం వలన ఈ కర్కాటక రాశి వారంతా కూడా ఒకటేసారి కాకపోయినా రెండోసారి మూడోసారి సక్సెస్ అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి ప్రతి ప్రయత్నంలో కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి ఎదుగుదల కనబడుతుంది. అఖండంగా డెవలప్ అవుతారు. కానీ అక్కడ కూడా మీకు ఈ యొక్క టీతింగ్ ప్రాబ్లమ్స్ అనేటటువంటిది, పళ్ళు వస్తున్నప్పుడు ఏ విధంగా అయితే విరోచనాలు వస్తాయో అలా ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరు ముందుకు దూసుకొని వెళ్తూ ఉంటారు. ఈ అన్ని వర్గాలలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారు సక్సెస్ అనేటటువంటి దాన్ని మీరు చూడడం అనేటటువంటిది జరుగుతాయి. కర్కాటక రాశి మహిళలకు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది. మీరు కోరుకుంటున్న చోట్లకి ట్రాన్స్ఫర్ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కర్కాటక రాశి వారికి రైతులు రైతులు చేపల రొయ్యల చెరువులు, పౌల్ట్రీ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు బాగున్నారు. మరి చాలామంది అగ్రికల్చరల్ ఆఫీసర్లు చక్కగా ఈ యొక్క వ్యాపారాలు, బొటిక్ ఇలాంటివన్నీ కూడా ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా అటువంటి వ్యాపారాలు స్టార్ట్ చేశారు. మరి వ్యాపారాల్లో గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది ఈ వారంలో మీకు వస్తుంది. మీ పేరు మీద ఉన్నటువంటి పొలాలని కానీ స్థలాలని కానీ అమ్మాలని ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి ఇంకా అమ్ముడు అవ్వలేదు, ఇంకా ఎక్కువ రేటు వస్తుందా అని ఎదురు చూసేటటువంటి వాళ్ళకి శుభ సమయము ఆసన్నమైందని మీరు భావించాలి. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా సక్సెస్ అనేటటువంటిది దాగి ఉంది అనేటటువంటి నగ్న సత్యాన్ని ప్రపంచానికి మీరు తెలియజేస్తారు. ఆ విధంగా ఈ యొక్క పరిహారాలు రాశి వారికి ఏంటంటే మనకి అష్టమ శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్లని నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంట్లో కానీ బయట కానీ దానం చేయండి. ఇలా దానం చేయడం ద్వారా మీకు ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా అయినటువంటి భవిష్యత్తు ఉంటుంది ఈ వారంలో. శుభమస్తు.